కాళేశ్వరం ప్రాజెక్టుపై న్యాయ విచారణకు ఆదేశిస్తామన్న తెలంగాణ ప్రభుత్వం విచారణ పూర్తి కాకముందే ఆరోపణలు చేయడం సరికాదని బీఆర్ఎస్ సీనియర్ నేత Kadiyam Srihari అంటున్నారు. ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయలేకే కాంగ్రెస్ ఇలా చేస్తోందని ఆరోపించారు. తొంభై మూడు వేల కోట్ల రూపాయల ఖర్చు చేసిన ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి ఎలా సాధ్యమని ఆయన ప్రశ్నించారు. నీటి లభ్యత, మహారాష్ట్రతో వివాదాలను దృష్టిలో పెట్టుకునే బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ చేసిందని Kadiyam Srihari స్పష్టం చేశారు.
కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్ళిన మంత్రులందరూ కూడా వాళ్ళే తీర్పు చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు. ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పి జ్యుడిషియల్ ఎంక్వైరీని ప్రభావితం చేసే విధంగా ప్రజలకు ఏదో జరిగిపోయిందని కల్పించి కల్పించే విధంగా కల్పించి చెప్పే విధంగా మంత్రులు ప్రయత్నం చేయడం చాలా విచారకరం. అది సరైనది కాదు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు వెళ్ళారు, ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు. ఆ ప్రాథమికంగా వచ్చిన అంచనా పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలనుకున్నారు. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసిన తర్వాత ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీలో తప్పకుండా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఇతర అవసరాలైన అందరి దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకుంటారు. వాళ్ళు తీసుకుని ఒక రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీ పూర్తి చేసి సమగ్రమైన రిపోర్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత దానిపైన మంత్రులు స్పందిస్తే బాగుంటుంది. కానీ